Welcome to D Y news.
డబ్బుకు అమ్ముడిపోయినా నువ్వా నన్ను ప్రశ్నించేది అని మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ mynampally rohithrao ఐదో వార్డు బీఆర్ఎస్ కౌన్సిలర్ మామిళ్ల ఆంజనేయులు మీద ఫైర్ అయ్యారు. చైర్మన్ చంద్రపాల్ అధ్యక్షతన మంగళవారం జరిగిన మెదక్ మున్సిపల్ బడ్జెట్ మీటింగ్ గరం గరంగా సాగింది. మీటింగ్లో municipal vice chairman Mallikarjun Goud, M L A Rohit మధ్య స్కీమ్ల మీద చర్చ జరిగింది. ఈ సందర్భంగా కౌన్సిలర్ ఆంజనేయులు గౌడ్ లేచి ఇది బడ్జెట్ మీటింగ్ అనుకున్నారా లేదా రాజకీయ వేదిక అనుకున్నారా అని అన్నారు. దీనిపై ఎమ్మెల్యే స్పందిస్తూ పైసలకు అమ్ముడు పోయిన నువ్వా నా గురించి మాట్లాడేది అని మండిపడ్డారు. మొన్నటి వరకు బీఆర్ఎస్ను తిట్టిన నువ్వు పది లక్షలు ఇవ్వనందుకు అమ్ముడు పోయినావు అని ఆరోపించారు. వయసుకు మర్యాద ఇస్తున్నా పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నా గురించి మాట్లాడే నైతిక హక్కు నీకు లేదన్నారు. మెదక్ అభివృద్ధిని అడ్డుకోమని సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు చెంచాలను పంపిస్తున్నాడని ధ్వజమెత్తారు. ప్రతిసారి బడ్జెట్ బడ్జెట్ అంటున్నారు, కానీ ఏమైనా పనులు అవుతున్నాయా అని ప్రశ్నించారు. పదేళ్లుగా మీ ఎమ్మెల్యే మీ గవర్నమెంట్ ఏ కదా ఉన్నది, అప్పుడెందుకు నిధుల గురించి పనుల గురించి మున్సిపల్ మీటింగ్లో మాట్లాడలేదని నిలదీశారు. తాను మెదక్ ప్రజల అభిమానంతో గెలిచానని, పట్టణ అభివృద్ధి కోసం ప్రజల కోసం సేవ చేస్తామన్నారు. నేను పనిచేస్తుంటే పుల్లలు పెడతారా? mynampallyకి మంచి పేరు వస్తే మీకు ఏమవుతుంది? నీ అయ్యలు తాతలు దిగి వచ్చినా భయపడే టోడ్ని కాదన్నారు. నేను అవసరం లేదు, మా కార్యకర్తలు ఉమ్మేస్తే కొట్టుకుపోతారన్నారు. తమ స్వార్థం కోసం పైసల కోసం పార్టీలు మారేవారిని ప్రజలు గమనిస్తున్నారని, అలాంటి వారిని ప్రజలు తరిమి తరిమి కొడతారన్నారు.
చేయరాక కాదు అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి ఇట్లాంటి వాళ్ళని మనం దగ్గరికి కూడా రానియద్దు, మన మెదక్ నుంచి తరిమి తరిమి కొట్టాలని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. వీళ్ళు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారండి అంటే ఇలా స్వార్థంకి ఏది పడితే మాట్లాడతారా? ఎప్పుడు పడితే ఏది పడితే మాట్లాడితే మేము ఊరుకోవాలా? నేను ఊరుకునేటువంటి కాదు. ప్రజల బలంతో గెలిచిన వాళ్ళం, ప్రజలు ఎన్నుకుంటే గెలిచిన వాళ్ళం అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. పొగిడి మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇన్ని రోజులు ఫండ్స్ వస్తలేవు, ఏమొస్తలేవు అంటే అంటే ఏమి చేతకాని ఉందా? మేము కూర్చున్నాం అంటే ఏ-, ఏమనుకుంటారు ఇవాళ? ఇన్ని రోజులు వీలే కదా ఉన్నది, ఇప్పుడు మళ్ళా వచ్చి ఫండ్స్ వస్తలేవు, ఎమ్మెల్యే గారు ఇచ్చేస్తలేరు, ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకుపోతున్నాం అంటే పదేళ్ళు చేయండి, మనం నెల రోజులు చేయాలా? ఇది పద్ధత? ఇది పద్ధత అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మెదక్ నా కుటుంబ సభ్యులను అడుగుతా ఉన్నా. మళ్ళీ ఇంకోటి అంటే ఇలా చేస్తుంటే కూడా చేస్తుంటే కూడా ఈ నాయకులు మళ్ళీ పుల్ల పెడతా ఉన్నారు. పక్కన సిద్దిపేట ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఇట్లాంటి కొంతమందిని చెంచాలను పంపి.
ఈ విధంగా చేస్తా ఉన్నాడు అని చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఇట్లాంటి ఎంతమంది చెంచాలు వచ్చినా మేము భయపడ్డోళ్ళం కాదు, వెనుకకు పోయేటోళ్ళం కాదు. గట్టిగా కొట్లాడతాం, గట్టిగా పోరాడతాం, ప్రజల కోసం పనిచేస్తామని చెప్పి మీ అందరు కూడా వాళ్ళు ఇంకొకసారి పేరు పేరున తెలియజేసుకుంటా ఉన్నా. ఇవన్నీ కూడా మరి పేపర్లకు మాత్రమే అంకితం అవుతా ఉన్నాయి. ప్రజలకు ప్రజల మెప్పు కోసం ఎవరు కూడా పనిచేయట్లేదు. మరి ఇన్ని రోజులు నేను చూసింది నాకు అదే అర్థమైంది. మాటలు చెప్తున్నా చేతలు ఎక్కడ ఉన్నాయి? మాటలు ఉన్నాయి కానీ చేతలు ఎక్కడ ఉన్నాయి? అన్ని కూడా మాటలే. నేను వచ్చినాక మూడు జంక్షన్లను తీసుకొని బ్రహ్మాండంగా బ్యూటిఫికేషన్ చేస్తా ఉన్నా. నేను వచ్చినాక మెదక్ ఫోర్ట్ కి లైట్లు వచ్చినాయి. ఇన్ని రోజులు కనీసం మెదక్ ఫోర్ట్ కి లైట్లు కూడా లేవు. ఉన్నాయా? మీ మీ ప్రింటర్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు అడుగుతా ఉన్నా, ఉన్నాయా? కనీసం మెదక్ ఫోర్ట్ కి లైట్లు కూడా లేవు. అట్లాంటిది ఇవాళ వచ్చి ఎట్లా పడతారు అంటే రెచ్చగొట్టి మేము కొడితే దాన్ని పెద్ద ఇష్యూ చేస్తామని. మీలాంటి వాళ్ళని కొట్టుడు కాదు కదా, తాకం కూడా తాకము, మిమ్మల్ని తాకే అర్హత కూడా మీకు లేదు అని తెలియజేసుకుంటా ఉన్నా. మాకు కొట్టరాక కాదు, మాకు చేయరాక కాదు, కానీ ప్రజలు ఎన్నుకుంటే మేము వచ్చిన వాళ్ళము, ప్రజల కోసం పనిచేసిన వాళ్ళము. కాబట్టి ఎప్పుడు కూడా ప్రజల శ్రేయస్సు కోసమే ఆలోచిస్తాం, ఇట్లాంటి చెంచాగాళ్ళని పట్టించుకోము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా అదే విధంగా మరి ఇప్పుడు ఏమన్నా అంటే యాభై కోట్లు అంటారు, అరవై కోట్లు అంటారు. కనీసం కనీసం గల్లీలల్లా రోడ్లు కూడా లేవు, కనీసం గల్లీలలో రోడ్లు కూడా లేవు. ఇవాళ నేను మెదక్ ప్రజల కోసం పనిచేస్తుంటే నా ముందు వచ్చి ఎట్లా పడితే అట్లా మాట్లాడతారా? ప్రజలారా ఇది గమనించండి. ఇట్లాంటి వాళ్ళ వల్లనే మన మెదక్ ప్రజలు ఆగమైపోయారు, మన మెదక్ అభివృద్ధి నాశనం అయిపోయింది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే విధంగా అదే విధంగా ఇప్పుడు ఏదో నా మీద భారం పెట్టి వీళ్ళు ఎస్కేప్ అయిదామని అన్ని పనికిరాని ఇన్ని రోజులు మాట్లాడినా ఇప్పుడు ఎందుకు గుర్తొస్తున్నాయి అన్ని? ఇన్ని రోజులు మాట్లాడి ఇప్పుడు ఇన్ని రోజులు గుర్తురాని ఇప్పుడు ఎందుకు గుర్తొస్తున్నాయి? ఇన్ని రోజులు అదే పార్టీలు ఉన్నారు కదా, అదే గవర్నమెంట్ ఉంది కదా, అప్పుడు గుర్తురాని ఇప్పుడు ఎందుకు గుర్తొస్తుంది? ఇప్పుడు ఎందుకు గుర్తొస్తుంది అని చెప్పి నేను అంటే మీ మీ భారం అంతా నా మీద వేస్తారా? మీ భారం అంతా నా మీద వేసి మీరు తప్పించుకుంటారా? అంటే ప్రజల ముందు మీరు మంచి వాళ్ళు అయితే మేము చెడ్డోళ్ళు కావాలా? దీన్ని సహించేది లేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదే విధంగా ప్రతిసారి ప్రతిసారి బడ్జెట్ బడ్జెట్ అంటారు కానీ పనులు అవుతున్నాయి. ఏమన్నా పనులు అవుతున్నాయి? ఆఖరి కుక్కలు కుక్కలు ఎట్లా పడితే అట్లా ఎట్లా పడితే అట్లా మొత్తం నాశనం పట్టిస్తుంది. అంటే చిన్నపిల్లలకి ఏమైనా అయితే ఎవరికి బాధ్యత? నేను మెదక్ ప్రజల కోసం పనిచేస్తలేనా? మెదక్ ప్రజల కోసమే కదా పనిచేసేది. అంటే నేను పని చేస్తుంటే పుల్ల పెట్టాలా? mynampally రోహిత్కి మంచి పేరు వస్తే మేము సహించము. మంచి పేరు వస్తుంది కదా, ఇవాళ ఏదో లొల్లి చేయాలా, ఆగం పట్టేయాలా మీటింగ్లో, మళ్ళీ కాంట్రవర్సీ చేయాలా. ఇట్లాంటి కాంట్రవర్సీలు ఎన్నైనా వీళ్ళు కాదు, వీళ్ళ అయ్యలు తాతలు దిగి వచ్చినా మేము భయపడ్డోళ్ళం కాదు అని తెలియజేసుకుంటా ఉన్నా. వాళ్ళ విధంగానే మేము ప్రవర్తిస్తే ఏమైతుంది? ఏమైతుంది? మా కార్యకర్తలు ఊస్తే కొట్టుకపోతారు, ఊస్తే అర్థమైంది కదా, ఊస్తే కొట్టుకపోతారు. నేను మాట్లాడు
ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిండ్రు, ఇచ్చినాక వాడు ప్రాధాన్యత క్రమంలో ఇస్తూనే పోతారు కదా సార్. మరి గ్రామాల గ్రామాలు
అందులో కూడా అందులో కూడా మా దగ్గర క్లియర్ క్లియర్ రిపోర్ట్స్ ఉన్నాయి. అందులో కూడా కమిషన్ ఏది అంటే ర- ఇచ్చిన రైతు బీమా ఎంత, మళ్ళీ ఇది ఇచ్చిన హామీ నే- నే- నేను ఏడు ఎక్కడ ఇరవై నాలుగు గంటలు
రైతు రైతు బంధు ఇవ్వలేదా సార్? రైతు బీమా ఇవ్వలేదా సార్? కళ్యాణ లక్ష్మి ఇవ్వలేదా? ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇచ్చినాం sir, twenty four hours current కూడా ఇచ్చారు. చర్చ పెట్టుకుని రాజకీయాలు మాట్లాడుకుంటే బయట వ్యక్తులు మాట్లాడుతున్నారు. ఏమంటున్నా అంటే మీ డ్యూటీ మీరు చేయండి, మా డ్యూటీ మేము చేస్తాం, మనం బరాబర్ అందరు అందరు చేస్తామని నేను అంటున్నాను.
ఇప్పుడు లేలే లే లే ఆ తప్పు వైస్ చైర్మన్ గారు, నేను కూడా మీకన్నా ఎక్కువ గట్టిగా మాట్లాడగలుగుతా. గట్టిగా మాట్లాడినంత మాత్రాన ఒక నిమిషం ఆగండి.
సార్ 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 ఇక్కడ ఇక్కడ
గట్టిగా మాట్లాడినంత మాత్రాన నేను చెప్పింది కరెక్టో మీరు చెప్పిందో కరెక్ట్ అంటే మీకన్నా ఎక్కువ అరుస్తాను నేను.
అర్చడానికి గురించి మాట్లాడే కాదు సార్,
అది కాదు కదా, నేను ఇక్కడ సబ్జెక్ట్ మాట్లాడుతా ఉన్నా,
sir sir sir
క్రిటిసైజ్ చేసిన మాట్లాడుతున్నాం, ప్రభుత్వం క్రిటిసైజ్ చేసింది మీరే
మీరు సబ్జెక్ట్ మాట్లాడండి. మీరు ఇన్ని రోజులు ఇన్ని రోజులు మీ ఎమ్మెల్యే ఉంది, మీ ప్రభుత్వం ఉంది, గుర్తురానా గుర్తురాని ఇప్పుడు కొత్త గుర్తొస్తున్నాయా?
అంతకంటే ముందేం సార్ మీరు
లాస్ట్ మీటింగ్ లా పాప మా కౌన్సిలర్ గారు స్వీపింగ్ మిషన్ గురించి అడిగారు. ఇప్పటిదాకా స్వీపింగ్ మిషన్ గురించి ఏందో తెలియదు, మళ్ళీ అదే ఏదో చెప్తా ఉన్నాం మన మాటలు. అంటే ఇక్కడ మాటలు ఉన్నాయి కానీ చేతలు లేవు. కోట్లు కోట్లు పేపర్ల మీద కనిపిస్తున్నాయి కానీ మా మెదక్లో కనిపిస్తలేవు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఒకటే చెప్తా చైర్మన్ గారు, ఎనభై వేల ఉన్న ఎనభై వేలు ఉన్న ఆదాయాన్ని ఎనభై వేలు ఉన్న ఆదాయాన్ని ఐదు లక్షల రూపాయలు చేసిన నేను.
sir వంద శాతం వంద శాతం నిబద్ధతతో పనిచేస్తున్నాం సార్. వంద శాతం నిబద్ధతతో పనిచేస్తున్నాం sir.
మీరు నన్ను క్వశ్చన్ చేసే రైట్ లేదు మీకు. మీరు లేలే అట్లా Question చేద్దామంటే నో, అట్లా క్వశ్చన్ చేసేది అవసరం ఉంటే మొత్తం సబ్జెక్ట్ మీద కూర్చుందాం, మళ్ళీ రేపే మీటింగ్ పెట్టుకుందాం, ప్రతి ఒక్క సమస్య మీద కూడా నేను చర్చిస్తా.
We are not we are not questioning you sir. Sir వినండి సార్, సార్ వినండి సార్, వినండి సార్. వైస్ చైర్మన్ గారు, సార్ సార్ వినండి వినండి sir.
నేను అట్లా ఎగదం పోయినోడిని కాదు. No, I have ample, no no I have ఒక నిమిషం ఒక నిమిషం I have ample subject, I know what to discuss, I know what are going on.
vice chairman గారు ఏమన్నారు sir? ఒక నిమిషం సార్ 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 ఇక్కడ ఒకటి ఒకటి sir, all we are all in the politics for so many years sir.
నేనేం చెప్తా ఉన్నా అంటే
మీరెట్లా మీ మీకు మీకు సబ్జెక్ట్ లేదని చెప్పట్లేదు సార్. ఇక్కడ వైస్ చైర్మన్ గారు చెప్పిన పాయింట్ మీరు ఇక్కడ మీరు గుర్తించారు.
నేనేమో నేను కూడా ఏం పాయింట్ చెప్పినా లేలే, దానివల్ల local bodies local bodies ని నిర్లక్ష్యం నిర్లక్ష్యం అయిపోతాయి.
వైస్ చైర్మన్ గారు సార్ సార్ వైస్ చైర్మన్ గారు ఏమన్నారు సార్? సార్ sir ఏ పార్టీలైనా సంక్షేమ పథకాలు వేస్తూ పోతా ఉంటే లోకల్ బాడీ నిర్వీర్యమవుతుందని చెప్పింది తప్ప మీరేదో చేయలేదు ఇంకెవరో చేయలేదు విషయాన్ని ఇక్కడ ప్రస్తావించలేదు ఇక్కడ.
నే- నే- లే లేదు లేదు నేనేమంటా ఉన్నా అంటే నేను కూడా ఏం చెప్తా ఉన్నా, వారు తప్పుగా అర్థం చేసుకున్నారు. నేనేం చెప్తా ఉన్నా అంటే వైస్ చైర్మన్ గారు ఇట్లా అన్నారు, ఎట్లా ఇవి వెల్ఫేర్ స్కీమ్స్ అంటే అది వెల్ఫేర్ స్కీమ్స్ కాదు, సొంత స్వార్థం కోసం సొంత కమిషన్ల కోసం పెట్టిన పథకాలు అని చెప్పి చెప్తా ఉన్నా నేను.
లేదు సార్, ప్రతి ఒక్కరు గ్రౌండ్ గ్రౌండ్
వారేదో తప్పు అన్నారని కాదు, వారు చెప్పిన సబ్జెక్ట్ ని కరెక్ట్ చేస్తా ఉన్నా చైర్మన్ గారు. మీరు అర్థం చేసుకోవాలి నేను చెప్పేది.
ఎమ్మెల్యే సార్ చాలా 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 కార్యక్రమాలు ఉంటాయి.
నేను చెప్పేది మీకు అర్థం అయితలేదేమో.
ఒక్కొక్క స్కీమ్ కొంచెం లేట్ అవుతుండొచ్చు, కొంచెం జాప్యం జరుగుతుండొచ్చు, అంచెల వారీగా చేస్తున్నారు. అయినా వాటి గురించి కూడా మాట్లాడుకోవాలి కదా.
నేనేమంటా,
ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇవ్వలేదా ఇవాళ సార్?
ఎవరు ఒక్క ఊర్లో కూడా ఇరవై నాలుగు గంటలు కరెంట్ లేదంట.
ఒక మాట సార్, ఒక ఒక మాట, ఒక ఒక ఒక్క మాట సార్, ఒక్క మాట, ఒక్క ఒక్క మాట, ఒక చిన్న అవకాశం.
ఇప్పుడు ఊర్లలో పోదాం, ఇప్పుడే ఇక్కడ నుంచే నా కార్లోనే పోదాం ఇద్దరం. ఆ.
ఇక్కడ మెదక్ పట్టణంలో మేము కూడా టూ థౌజండ్ మున్సిపల్ కౌన్సిలర్ ఉన్నాం సార్. ప్రతిసారి సమ్మర్ వచ్చిందంటే మేము ఇరవై నాలుగు గంటల ఈట పడుకొని సిమెంట్ బస్తాల ఇసుక నింపుకొని నీళ్ళు ఆపి మెదక్ మున్సిపాలిటీకి day by day three days కోసం నీళ్ళు ఇచ్చాం సార్. ఇలా సరే ప్రభుత్వాలు పార్టీ విమర్శించుకుంటే విమర్శించుకోవచ్చు, అదే విషయం. మనం ఇక్కడ కౌన్సిల్ అధికారికంగా మాట్లాడుతున్నాం. మరి అట్లాంటిది ఇలా ఈ సమ్మర్లో కూడా నేను టూ థౌజండ్ ఫోర్టీన్ నేను మున్సిపల్ చైర్మన్ బాధ్యత తీసుకున్నప్పుడు ఇరవై ట్యాంకర్లు సార్, ఇరవై నల్లలు పెట్టి మంచినీళ్ళు ఇచ్చాం. కానీ ఇవాళ సార్ ఇంటింటికి క్యాప్
మరి ఎందుకు నా రోజు నా క్యాంప్ ఆఫీసర్ బోర్లు ఏమని ఎందుకు వస్తారు పబ్లిక్? మీరు అంత నీళ్ళు ఇస్తుంటే మరి బోర్లు అవసరం ఏమొస్తుంది అంత?
డ్రింకింగ్ వాటర్ సార్ ఏమో సార్, మా- మాకైతే మాకైతే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు మీకు ఏమైనా వచ్చినాయా సార్? ఏమైనా ప్రజా వాళ్ళ దరఖాస్తు వచ్చినాయి సార్?
ఏ-
నీళ్ళు కావాలి, మిషన్ భగీరథ నీళ్ళు అందరికి వస్తున్నాయి కదా.
ఇప్పుడు ద- దరఖాస్తులే వస్తున్నాయి, దరఖాస్తులే వస్తున్నాయి.
లేదు సార్, మా దగ్గర వాటర్ సార్, ఎమ్మెల్యే సార్, మన మెదక్ పట్టణంలో డ్రింకింగ్ వాటర్ సమస్య అయితే పరిష్కారం అయింది సార్. గతంలో చాలా ఇబ్బంది పడ్డాం.
ఎవరు ఇప్పటికీ కూడా ఎన్నో లేలే మెరుగుపడి ఉంటది, మొత్తం సమస్యకు పరిష్కారం కాదు, మెరుగుపడి ఉంటది.
మీరు హ్యూమన్ రైట్స్ కమిషన్ పెట్టాం సార్ వాటర్ కోసం.
ఆ మెరుగుపడకపోతే ఇప్పుడు ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలంగాణకు వచ్చే ఫండ్లు ఎంత, ఇప్పుడు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం వచ్చినాక ఫండ్స్ ఎంత, వీళ్ళు చేసే డెవలప్మెంట్ ఏంది, అప్పుడు ఏంది, అవన్నీ కూడా చర్చించాలి కదా.
సార్, అదే నేను ఏమన్నా సార్, అంటే
ఇప్పుడు నేనేమంటున్నా, తెలంగాణ వచ్చినాక బడ్జెట్ విపరీతంగా పెరిగిపోయింది. అప్పుడు రెండు రాష్ట్రాలు నడుస్తుండే, అంత డెవలప్మెంట్ కాలేదే.
ఇప్పుడు ఇది రాష్ట్ర బడ్జెటా మున్సిపల్ బడ్జెటా?
ఏది
ఇప్పుడు ఈరోజు సమావేశము రాష్ట్ర బడ్జెటా మున్సిపల్ బడ్జెట్?
అది ఏ బడ్జెట్ అనేది లేలే, ఒక్క నిమిషం.
మున్సిపల్ గురించి మాట్లాడదాం, రాజకీయాలు ఎందుకు? మున్సిపల్ డెవలప్మెంట్
అదే రాజకీయాల కోసం ఇప్పుడు లేలే, ఇన్ని రోజులు అన్ని భౌగోళికంగా తెలిసిన వాళ్ళు లేలే లేలే వేరే ఇప్పుడు లేలే ఇంతకుముందు ఎమ్మెల్యే మంచిగా ఉంది, మాకు ఫుల్ ఫండ్స్ వస్తున్నాయి, ఆ పార్టీ మంచిగా ఉంది అని జాయిన్ అయిన వాళ్ళు కూడా ఇవాళ వాళ్ళని విమర్శిస్తా
బయట ప్రెస్ మీట్లు పెట్టుకొని ప్రెస్ మీట్లు పెట్టుకొని బయట మాట్లాడదాం.
ఏ ఏ ఒక్క ఏ ఒక్కరు ఆ మాట మాట్లాడలేదు సార్.
ఉన్నారు. ఏమని?
ఎలక్షన్ అయిపోయింది, మీరు గెలిచిరు, ఇంకా మళ్ళీ పాత అయిపోయింది కదా.
ఒక్క నిమిషం, వెనకాల ఏం చెప్తున్నారు? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏది ఏది గెలిచి?
ఇప్పుడు ఒక్కసారి ఎలక్షన్ అయిపోయింది, ఇంకా పాత ఎమ్మెల్యే గురించి చర్చ ఎందుకు?
ఆ. మరి మీరెందుకు మాట్లాడుతున్నారు? అప్పుడు ఫండ్స్ రాలే, ఇప్పుడు ఫండ్స్ రాలే, ఎందుకు వస్తలేవు అని అప్పుడు ఎందుకు అడగలేదు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు?
అరే లే లేదు సార్, లే, ఆ మాట ఎవరు మాట్లాడలేదు, ఆ మాట ఎవరు మాట్లాడలేదు.
అప్పుడు ఎందుకు అడగలేదు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు?